బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన తర్వాత ఒకప్పుడు నేను కొన్ని రివ్యూస్ తప్పుగా చెప్పానేమో అన్న ఫీలింగ్ వచ్చిందా?
వచ్చింది వచ్చింది బ్రో. ఎందుకంటే వచ్చింది కానీ దానికి ఏం చేయలేము బ్రో, వాళ్ళు చూపించింది చెప్పాలి. ఎక్కడ వచ్చింది చెప్పమంటావా? anchor ravi ఉన్నారు చూసారా, ఏది ఏది
నెక్స్ట్ క్వశ్చన్ అదే, యాంకర్ anchor ravi కేసు పెట్టాడు మీ మీద, రివ్యూవర్స్ అందరి మీద పెట్టాడు, కానీ మీరు ఒక్కళ్ళే ఎందుకు సారీ చెప్పారు? అంటే anchor ravi అంటే భయపడ్డారా కేసు పెట్టిన వెంటనే?
భయం ఏం కాదు బ్రో. ఎట్లా ఉంటుందంటే నేను ఇందాక నీకు చెప్పిందే ప్రతి ఒక్కటి ఫ్యామిలీ రిలేటెడ్ ఉంటుంది నా ఆలోచనలని.
ఉమ్. ఉమ్.
మా వైఫ్ కూడా ఫీల్ అయింది సారీ చెప్పినందుకు. ఎందుకు సారీ చెప్పడాలో, నువ్వేం తప్పు చేయలేదు కదా. అంటే వైఫ్కి ఉంటుంది కదా బ్రో, మనం తక్కువ చేసుకొని మనం దిగి చెప్పాలంటే వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది.
ఉమ్.
నేనేమంటానంటే మన ఫ్యామిలీ ఉంది బ్రో, ఫ్యామిలీని ఎందుకు బాధ పెట్టాలా అంటే పోయేదేముంది సారీ చెప్తే.
ఉమ్.
దట్టు నేను ఫ్యామిలీకి ఎంత గౌరవిస్తానో అలాగే ఆ పర్సన్ నాకు రవి అన్న కానీ వాళ్ళ వైఫ్ ఆవిడ మేడం కానీ చేసినప్పుడు ఏమన్నారు, మా ఇంట్లో వాళ్ళు బాధపడ్డారు మీరు కొన్ని మాటలకు అన్నారు. నేనేం అనిందేమిలే బాధపడేంత మాట, కానీ వాళ్ళు బాధపడ్డప్పుడు మనం సారీ చెప్తే పోయి అన్న సారీ అన్న అంత హర్ట్ అయ్యారా మీరు అని అట్లా చెప్పా. తర్వాత స్టోరీ పెడితే బాగుంటుంది మనం ఎండ్ చేద్దామంటే స్టోరీ పెట్టా. అంతకుమించి భయము గీమని కాదు, ఇక్కడతో ఎండ్ చేద్దాం ఎందుకు ఫ్యామిలీ స్ట్రగుల్ అవ్వడం అనే ఫీలింగ్తో ఎండ్ చేశా.
ఉమ్.
కానీ బిగ్ బాస్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత anchor ravi ఉన్నారు చూసారా, ఆయన పర్సెప్షన్ నాకు అర్థమైంది. ఇప్పుడు సారీ ఫీల్ అయ్యా. వెళ్ళొచ్చిన తర్వాత నేను మనసులో సారీ ఫీల్ అయ్యా, ఆయనతో డైరెక్ట్గా ఎప్పుడు చెప్పలే.
ఉమ్.
కానీ నేనేం తప్పు చేసింది ఏంలే రివ్యూస్లో, కానీ నాకు తెలియదు ఏం జరిగిందంటే చిన్నది బ్రో, కొంచెం లెంత్ అయినా జనాలకు అర్థమయ్యేది ఇది. అక్కడ ఏమైందంటే ఆ రోజు ఇష్యూ యాంకర్ యాంకర్ ravi వాళ్ళ ఇష్యూ ఏమైందంటే ఆయనది ఒక టాస్క్లో టీ షర్ట్లు వేసుకుని సన్నీ, anchor ravi, మానసు వీళ్ళు టీ షర్ట్లు వేసుకుంటా ఉండాలి స్విమ్మింగ్ పూల్ దిక్కి. ఆ టాస్క్లో సంచ రవి anchor ravi అన్న సంచాలకు ఆయనకి లోపల ఏదో చెప్పాడంట బిగ్ బాస్ రూలు మార్చి, అది మనకు టెలికాస్ట్ చేయలే. అది మనకు రివ్యూవర్స్ రవి కావాలని సన్నీని ఓడించాలని ఇటు చేశాడు, కన్నింగ్ ఫెలో కన్నింగ్ చేశారు అట్ట ఇట్ట అనేసి రివ్యూస్ నెగిటివ్ చేసాం. కానీ ఆయనకి బాధ అనిపించింది ఎక్కడ తెలుసా, ఆయనకి రియాలిటీ తెలుసు లోపల ఏం జరిగిందో. ఈ నాయలకి ఏం తెలుసు అని లోపల అంత జరిగితే వీళ్ళు అంత మాట అంటారు నన్ను అనేసి ఆయన హర్ట్ అయ్యిండు, అందుకు కేసు పెట్టాడు main one of the reasons.
ఉమ్. um.
కానీ మాకు కాలింది, మేము ఆడు చూపించింది కదా చెప్పిన అని. కానీ నేను వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది అంటే నిజంగానే బిగ్ బాస్ లోపలికి పిలిచినప్పుడు టాస్క్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు adireddy అర్థమైందా అనగానే బిగ్ బాస్ ఇది అర్థం కలదాం అనుకోండి, ఆ కంటైనర్లో నీళ్లు నింపిన తర్వాత ఇలా చేయాలని ఏదో చెప్తారు ఎక్స్ట్రాది, అది మనం చూపిరు.
ఉమ్.
మీకు అర్థమైంది నా పాయింట్?
ఉమ్. Twenty four.
నువ్వు అడిగితే ఏదో చెప్తారైనా రిజల్యూషన్ చెప్తాడు ఇట్లా చేయాలి అది చేయాలి, అది మనం చూపిరు.
ఉమ్.
అప్పుడు వన్ అవరే ఉండింది.
ఉమ్.
ట్వంటీ ఫోర్ సెవెన్లో కూడా చూపిరు కొన్ని, ట్వంటీ ఫోర్ సెవెన్లో అసలు కన్ఫెషన్ అవుతూ చూపిరు.
ఉమ్.
అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా, నెగిటివ్ అనుకుంటారు.
ఉమ్.
అది నాకు అక్కడికి అర్థమైంది.
ఉమ్.
Anchor Shiva anchor Ravi bro కూడా బయటకు వచ్చిన తర్వాత చెప్పాడు, నాకు వేరే చెప్పారయ్యా అక్కడ కన్ఫెషన్లో వీళ్ళకి అది తెలియదని. అప్పుడు అనిపించింది ఓహో నిజమే మనకి చెప్పినట్టే అక్కడ హౌస్లో అనిపించింది నిజమే కదా, ఆయనకు కూడా ఆ రోజు ఈ రూల్స్ అని చెప్పుంటాడేమో, ఆయన చెప్పి నిజంగానే చెప్పుంటారేమో, మనం తప్పుగా అనుకుంటామని. కానీ తప్పదు కదా, వన్ అవర్ చూసే చెప్తాం.
ఉమ్.
బట్ ఎవరి యాంగిల్ వాళ్ళు బ్రో, వాళ్ళకి అలా బాధపడడం తప్పులేదు, మనం ఇక్కడ చెప్పింది కూడా తప్పులేదు, జరిగిపోతూ ఉంటుంది.
ఉమ్. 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 adireddyకి పొలిటికల్ సపోర్ట్ ఉందా? హౌస్లో కూడా చాలాసార్లు విన్నాము, బయటకు వచ్చాక కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ అని కొన్ని కొన్ని వీడియోస్లో చూశాను, ట్విట్టర్లో పోస్ట్ చేయడం, ట్వీట్ చేయడం, హ్యాపీ బర్త్డే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని.
ఏం ట్వీట్ చేశాను? ఊరి అమ్మ నువ్వు కూడా పడుకున్నావు బ్రో, ఎంత కామెడీ అంటే.
<chuckles> అంటే రెడ్డి రెడ్డి ఏమన్నా అదేమన్నా?
అదే బ్రో కాలద్దు నాకు ఏముందంటే జనాలు కొంతమంది చూస్తే అమ్మ ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది తెలుసా.
ఉమ్,
అంటే ఒకడికి ఒక ఒక అంటే ఆ రైట్ కూడా ఉండదా, ఒకటి విష్ చేయకూడదా, ముఖ్యమంత్రికి విష్ చేయకూడదా? స్టన్ అవుతావు. నీకు నేను స్క్రీన్ షాట్ పంపిస్తా, నువ్వు స్క్రీన్ మీద వేయాల.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారికి నేను హ్యాపీ బర్త్డే సార్ అని పెట్టా. ప్రతిపక్షంలో ఉన్నారు ఆయన, అధికార పక్షంలో కూడా లేరు. మొన్నే లాస్ట్ ఇయర్ అనుకుంటా, సార్ హ్యాపీ బర్త్డే సార్ అని పెడితే చంద్రబాబు నాయుడు గారు నాకు రిప్లై ఇచ్చారు బ్లూటిక్ ఉండడం వల్ల. నా అదృష్టం కొద్దీ నేను మా ఊరు మొత్తం, మా ఊర్లో ఈనాడు పేపర్లు కూడా వేశారు, మా విలేకరులు చేసి అమ్మ నీకు చంద్రబాబు గారు ఇచ్చారని.
ఉమ్, ఉమ్,
టీడీపీ కూడా ఫోన్ చేశారు, మా ఆయన మా పెద్ద ఆయన మీకు ఇచ్చారని. టీడీపీకి ట్వీట్ వేసినప్పుడు చంద్రబాబు గారికి, జగన్కి సీఎం అయితే చేయమా బ్రో, జగన్ గారికి ఏమా?
ఉమ్,
నాకు మొన్న జగన్ గారు హ్యాపీ బర్త్డే సార్ అని పెట్టా, పెడితే కింద ఏ నువ్వు కులపిచ్చిరా, నువ్వు వైసీపీ రా అంటారు. నేను అప్పుడు వెంటనే ఒరే చంద్రబాబు గారికి కూడా చెప్పినారు, ఆయన రిప్లై కూడా ఇచ్చారా అలాంటి వాళ్ళకి రిప్లై ఏడిస్తాం, ఆ స్క్రీన్ షాట్ పెడదాం అనుకున్నా, ఇంక వదిలేసిన, ఇంక ఎక్స్ప్లెయిన్ చేసిన వినరు బ్రో, నీకు ఆ స్క్రీన్ షాట్ పంపిస్తే వేయండి.
ఉమ్, ఉమ్. సో బేసిక్గా వాళ్ళు అనుకోవడంలో కూడా తప్పులేదు, ఎందుకంటే మీ మీకు కూడా ఆయన అంటే చాలా ప్రేమ ఉంది అని చెప్పి నాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళ ఆయనన్నా ఆయన ఫ్యామిలీ అంటే మీరు ఎప్పుడు రెస్పెక్ట్గా చూస్తారు. లాస్ట్ టైం ఎప్పుడో ఒక పోస్ట్ చూసా బ్రో, రాజశేఖర రెడ్డి గారి గురించి ఒక పెద్ద ట్వీట్ చేశారు మీరు. ఆ ట్వీట్ చేసిన తర్వాత నాకు అనిపించింది,
ఎందుకు లేవు బ్రో ఆ పొలిటికల్ అన్నీ తొక్కుతూ ఉంటుంది, నేను ఆ పొలిటిక్స్ మీద వాటి జోలికి పోదలుచుకోవట్లే. కానీ దీనికి దానికి దీనికి ఒక్కదానికి ఆన్సర్ చెప్తా బ్రో, అది దాని గురించి వచ్చేద్దాం బ్రో.
అంటే కొన్ని కొన్ని ట్వీట్స్ మీరు చేసున్నారు కాబట్టి ఆబ్వియస్గా జనాలకి ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఏంటంటే దానికి ఒకటే రీజన్ బ్రో, నేను భయంకరంగా గ్రాటిట్యూడ్ చూపిస్తాను మనిషికి. నాకు ఇంత హెల్ప్ చేస్తే ఇక్కడ పెట్టేసుకుంటాను, నేను అంత గ్రాటిట్యూడ్ హార్ట్ఫుల్గా ఉంటా.
ఉమ్,
ఎట్లా ఉంటారంటే నాకు చిన్న హెల్ప్ చేసిన వాళ్ళందరూ నా పక్కన ఇప్పటికీ ఉన్నారు, వాళ్ళందరికీ నేను బాగా చూసుకుంటాను ఉంటాను.
ఉమ్,
నాకు చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు నా పక్క నుంచి ఇంతవరకు ఎవరు పోలా, అందరూ నాతోనే ఉంటారు. వాళ్ళ కెరీర్ సెటిల్ చేసేదాకా నేను చూసుకుంటాను. అంత గ్రాటిట్యూడ్ చూపిస్తాను మనిషి మీద. నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే భయంకరమైన ఇష్టం, హ్యూజ్ రెస్పెక్ట్. ఇంకా నాకు ఆయన తిట్టుకొని ఆయన ఏమన్నా అనుకొని ఆయన ఇట్లా ఎన్ని ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, నాకు ఇష్టం. ఎందుకంటే దీనికి కూడా రెడ్డి కాబట్టి అని వాళ్ళు అంటారు. ఇంకా వాళ్ళు అనుకునే వాళ్ళు నేను ఏం అనుకోలేను. నాకు ఎందుకు ఇష్టం అంటే మళ్ళీ పాయింట్ నా ఫ్యామిలీ, నా బ్యాక్గ్రౌండే. డిగ్రీ చదువుతూ ఉన్నాను బ్రో, డిగ్రీ చదువుతూ ఉంటే నేను మానేసా, గాలి తిరుగుతూ ఉన్నప్పుడు థర్డ్ ఇయర్లో మానేసా డిగ్రీ.
ఉమ్,
మా నాన్న వాళ్ళు బాధ, హోటల్లో నేను పని చేసుకున్నా, ఇంకా వన్ టూ మంత్స్ హోటల్లో పని చేసుకుంటా, ఐదు ఐదు తుడుచుకుంటా ఐదు తుడుచుకుంటా ఉన్నా. ఆ టైంలో మా ఇంట్లో ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేదు, నేను చదువు ఆపేసా. చదువు ఆపేసి మందులు కంపెనీలో పనిచేద్దామని ఎంత దరిద్రం అంటే నేను ఎన్ని ఫేస్ చేసినా అంటే పేపర్ మీద అప్పట్లో క్లారి క్లా క్లాసిఫైడ్స్ అనేవి వస్తాయి, క్లాసిఫైడ్స్ ఈ ఏనాడు పేపర్లో అంటే జాబులు పడే దాని మీద వస్తాయి అనమాట.
హ్మ్.
జాబులు పలానా జాబ్ ఉంది, ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఆ జాబులు చూసి అంటే నేనే పెద్ద తోపు అనుకుంటున్నా ఇంటర్మీడియట్ మీదే ఒక జాబ్ వస్తుందిలేని. ఆ జాబులో హైదరాబాద్లో ఒక మందుల కంపెనీలో మీరు పనిచేస్తే ఇంత ఇస్తామని వస్తే దానికి కాల్ చేస్తే రమ్మన్నారు. అడిగిపోయిన తర్వాత వెయ్యి రూపాయలు ఖర్చుకున్నాను, నన్ను జాబులు వేశారు బ్రో. అదేదో మందులు తయారు చేసే కంపెనీలు వేసి కుక్కను చూసినట్టు చూస్తారు లై అందరినీ పచ్చిబూతులు తుట్టేది, మెడలు పట్టుకుని తోసేది, వర్క్ చేయమని.
హ్మ్.
అలాంటి దగ్గర పనిచేసిన ఒకరోజు నైట్ పనిచేసి ఇంకా ఎగురుకుంటా భయం భయపడి భయంకరంగా ఇంకా ఆ రోజుతో వెంటనే ఇంటికి వచ్చేసాను. మళ్ళీ వరగుంటపాడు వచ్చి అక్కడ చదువుకుంటా అని చెప్పాను. దానికి ముందు చదువుకోరా యతమనాయాల, ఏం మనిషి రా, డిగ్రీ థర్డ్ ఇయర్లో ఇంత డబ్బులు పెడితే అప్పుడు మానేసినంటే నేను చదవనంటే చదవనని చెప్పిన. మళ్ళా చదువుకున్నాటికి చదువుతా అని చెప్పాను. నేను బీటెక్ చదువుతాను, డిగ్రీ చదవనని చెప్పిన. బీటెక్ చదువుతానంటే బీటెక్ చదవనాటికి డబ్బులు ఎక్కడ వస్తాయి? ఆ ముప్పై వేలు ముప్పై ఆరు వేలు ఉండేది అప్పుడు. నాలుగు సంవత్సరాలకి దాదాపు లక్ష యాభై వేలు అంటే మా దగ్గర అంత సీన్ లేదు అప్పుడు.
హ్మ్.
అప్పులు అప్పులు కట్టుకున్నట్టుగా లేవు. అప్పులు ఒక్క రూపాయి మా దగ్గర వచ్చే మాకు సరిపోతున్నాయి. మా అన్న పెళ్ళిళ్ళకైన అప్పులు, మా అక్క పెళ్ళికైన అప్పులు తీర్చడం సరిపోతుంది. అక్కడ బ్యాంకులో లోన్స్ అసలు అట్లానే ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్లో బీటెక్ డబ్బులు పెట్టారు. అంత క్రిటికల్ సిచ్యువేషన్లో నాకు ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది. అది ఎట్లా వచ్చిందంటే అది అందరికీ వచ్చిందో లేదో నా అదృష్టం తెలీదు, నాకు దాని గురించి కూడా సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ కూడా లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ నాకు వచ్చింది. నేను ఎంసెట్ కూడా రాయలే, అసలు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
నాకు ఎనిమిది వేలతో వచ్చింది బీటెక్. ఎయిట్ థౌసండ్తో నా రీ నియర్ బై కాలేజీలో ఇంజనీరింగ్ చేస్తే ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఎనిమిది వేలు ముప్పై రెండు వేలు నా బీటెక్ అయిపోయింది. నాకు బీటెక్ చేసే సీనే లేదు. నేను డిగ్రీ జాయిన్ అయింది నాకు డబ్బులు లేక. మళ్ళీ డిగ్రీ మానేసిన తర్వాత బీటెక్ జాయిన్ అయినా బ్రో. అందరు నా ఫ్రెండ్స్ అందరూ బీటెక్ బ్రో. నా దగ్గర డబ్బులు లేక డిగ్రీ జాయిన్ అయినా, నా పరిస్థితి బాగాలేక. అలాంటి వాడికి బీటెక్లో బీటెక్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఫినిష్ అయింది ఫ్రీగా ముప్పై రెండు వేలు.
హ్మ్.
నాకు గ్రాటిట్యూడ్ ఉంది బ్రో.
హ్మ్.
అది నీ డబ్బే రా ఉడాలయాలా, నువ్వు ట్యాక్సులు కట్టట్లేదా, మీ వాళ్ళు నువ్వు కూడా ఇట్లా మాట్లాడుతున్నావు అనొచ్చు.
హ్మ్.
నా డబ్బులే అయినా కూడా నాకు ఆయన నుంచి ఆ ఆపద టైంలో వచ్చింది అనే ఫీలింగ్ వచ్చింది. ఆ ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది కాబట్టి నాకు ఆ గ్రాటిట్యూడ్ ఉంది. ఇంకా పొలిటికల్గా ఆయన గెలవాలి ఈయన గెలవాలి అట్లాంటి ఏం లేదు. నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే బీభత్సమైన గ్రాటిట్యూడ్.